Hello friends, Raghuvanshi fashions Guntur. ఈరోజు కలెక్షన్ ఆరున్నర మీటర్ అండి. ఉజ్వల్ ఉజ్వల్ మెత్తటి చీరలు, క్లాత్ అయితే సూపర్గా ఉంటది.
ఉజ్వల్. ఓకే.
ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు సూరత్ నుంచి డైరెక్ట్ గా వస్తాయి. కేవలం రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై.
రెండు వందల యాభై.
ఇది వచ్చేసి పానీపూరి శారీస్ అంటారండి. ఈ డిజైన్ ప్రత్యేకంగా పిలుస్తున్నారు.
ఓ.
ఈ డిజైన్ కావాలని చెప్పి ప్రత్యేకంగా షాప్కి వస్తున్నారు. క్లాత్ అయితే మాత్రం దూదిలాగా మెత్తగా క్లాత్ బాగుందండి. ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, పెట్టుబడులకి, ఎవరికైనా సరే కొలత పెద్దది క్లాత్ కావాలంటే ఇది తీసుకోండి. కొద్ది తక్కువలో కూడా కావాలంటే మా దగ్గర నూట డెబ్బై ఐదు రూపాయల కాడి నుంచి ఉంటాయి. నూట డెబ్బై ఐదు, నూట తొంభై ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు చూపించే కలెక్షన్ అయితే ఇప్పుడే బేల్ వచ్చింది, రెడీగా ఉంది స్టాకు.
ఓకే.
రెండు వందల యాభై రూపాయలు ఉజ్వల్ శారీస్. సార్ మాది దూరం అండి, రావడానికి కుదరదు. ఐటమ్ నచ్చిందంటే ఫోన్ పే ద్వారా ఏ ఊరికైనా సరే ట్రాన్స్పోర్టింగ్ ఇస్తానండి. చక్కగా మీరు ఫోన్ పే చేస్తే ఏ ఊరికైనా బస్ పార్సల్ చేసి అలా నెంబర్ ఫోటో పెడతా. మేడం ఒక్కసారి ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో, మెత్తగా దూదున్నట్టుంటదండి.
ఓకే. అసలు చాలా మెత్తగా ఉందండి క్వాలిటీ.
మేడం సేమ్ డిజైన్ నిన్న వీడియో పెట్టాం మూడు రోజుల క్రితం, నూట ఎనభై రూపాయలు కూడా ఇదే డిజైన్ పెట్టా, అది బాగానే ఉందండి.
అవును.
ఇంకా నాణ్యం పెడతా మీకు, ఎందుకంటే డబ్బులు పెడతా మంచి అంటే వాళ్ళ కోసం తెప్పించాను. బ్రాండెడ్ బ్రాండెడ్ క్వాలిటీ, ఏదైనా రెండు వందల యాభై రూపాయలు, సూపర్ ఉంది క్వాలిటీ.
అసలు క్వాలిటీ అయితే చాలా బాగుందండి. క్వాలిటీకి పేరు పెట్టే పని అయితే లేదు.
ఎక్కువ స్టాకు ఇరవై చీరలు, యాభై చీరలు, వంద చీరలు కావాలన్న కూడా సరుకు రెడీగా ఉంది.
ఓకే.
మన దగ్గర డిజైన్లు అయితే ఇరవై డిజైన్లు అక్షయ పాత్రలాగా వస్తూనే ఉన్నాయి. అన్న వీడియోలో మాకు కనబడలా, సరిగ్గా అర్థం కాలేదంటే వాట్సాప్కి డైలీ వెర్చీలు కావాలని పెట్టండి, వాయిస్ మెసేజ్, నేను చక్కగా ఫోటోలు పంపిస్తా, ఓకేనా? వీడియోలో పెట్టే రేటు హోల్సేల్ వాళ్ళకండి, ఒకటి రెండు చీరల వాళ్ళకి కాదు. ఒకటి రెండు చీరలు నేను అమ్మను. ఇది ఇక్కడ టిక్, ఇక్కడ టిక్, ఇక్కడ ఏదైనా సెట్ వైజ్ ఎక్కువ రావండి, ఆరు చీరలు వస్తాయి.
ఏదైనా సెట్ లెక్క. సెట్.
ఆరు చీరలు, ఎనిమిది చీరలు డిజైన్ బట్టి ఇస్తాడు. ఇలా కొనుక్కున్న వాళ్ళకి నేను ఇచ్చేది ఏదైనా రెండు వందల యాభై రూపాయలు. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాను, డిజైన్ చూపించేస్తా. అన్ని ఉజ్వల్ అని అడగండి, ఏ కొట్టుకెళ్ళినా సరే, నా దగ్గర కొనకపోయినా సరే ఉజ్వల్ చీరలు ఉన్నాయంటే మూడు వందల యాభై అమ్మేది, కానీ నేను రెండు వందల యాభై రూపాయలకి సూరత్లో ఇచ్చే రేట్లు ఇస్తున్నా.
ఓకే. ఓకే.
రాణి colour, dark royal blue, bottle green, maroon colour, dark navy blue colour అండి, టిక్కు నావీ బ్లూ, చిలక పచ్చ, బ్లాక్ కలరు, మస్టర్డ్ ఎల్లో, మెత్తగా వెన్న పూసలాగా ఉందండి, మిస్ అవద్దు.
ఓకే.
మీకు ఈ క్లాత్ రియల్గా చేత్తో పట్టుకుంటే దీని విలువ ఏంటో మీకు తెలిసిద్ది.
అవునండి.
మీకు ఇమిటేషన్ కావాలంటే ఇదే నేను నూట ఎనభైలో కూడా వీడియో పెట్టా.
దాని తగ్గ విలువ దానికి ఉంది, దీని తగ్గ విలువ దీనికి ఉంది. క్లాత్ను బట్టి రేటు, డిజైన్ కలర్ అయితే సేమ్ అలానే ఇచ్చాడు. ఈ కంపెనీలు ఇవన్నీ వేరండి, ఇవి క్లాత్లు కూడా బాగుంటాయి. ఇలా నా దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్లు ఉన్నాయి. షిబూరి డిజైన్ అండి, షిబూరి స్ప్రే డిజైన్ సూపర్ ఉంది మ్యాచింగ్.
ఓకే. సెట్ సెట్కి డిజైన్ మారుతూ ఉంటుందండి.
సెట్ సెట్ కి మారిద్దండి. అదొక డిజైన్, ఇదొక డిజైన్.
మీకు ఏ డిజైన్ కావాలనేది ఆ డిజైన్ టిక్కు పెట్టండి.
ముద్ద మందారం డిజైన్ అంటారు, ముద్ద మందారం డిజైన్ సూపర్ ఉంది matching. Digital flowers, light fruity matching మీద డిజిటల్ ఫ్లవర్స్ ఇచ్చాడు మ్యాచింగ్.
అంటే ఒకటే కలర్ మీద కలర్ మ్యాచింగ్ మారింది.
ఎస్, కలర్ మ్యాచింగ్ మారింది మేడం. చూడండి, యాష్ కలర్, పిస్తా గ్రీన్ డిఫరెంట్ గా ఇచ్చాడు కమలం డిజైన్లతో. ఇది ఒక ఇంగ్లీష్ మ్యాచింగ్ design, fancy మ్యాచింగ్.
వావ్, అసలు matching అయితే super ఉంది.
ఎక్కువ డైలీ వేర్లో ప్రతి ఒక్కళ్ళు ఇవన్నీ అడుగుతారండి. ఒకళ్ళకి ఇది నచ్చింది, ఒకళ్ళకి అది నచ్చింది, ఎవరు చెప్పలేరు అట్లా. చూడండి, అన్ని డార్క్ మ్యాచింగ్, గులాబ్ పువ్వులు, flower matching, digital print super ఉన్నాయి మ్యాచింగ్. చిన్న పువ్వులు డిజైన్ అండి ఇది, చిన్న చిన్న పువ్వులు డిజైన్ సూపర్ ఉంది మ్యాచింగ్, చాలా బాగుంది మేడం.
వావ్, ఫ్రూటీ మ్యాచింగ్ చాలా బాగుందండి.
మేడం మొన్న నూట ఎనభై రూపాయలు వీడియో పెట్టారండి, రాకెట్ రాకెట్ దూసుకుపోయినట్టు దూసుకుపోయిందండి మీ వీడియో. ఎస్ఆర్ కలెక్షన్ లో మన వీడియో పెట్టామండి మీ ఛానల్లో. ఎక్కడెక్కడి నుంచి వచ్చారండి జనాలు, వామ్మో. కొట్టు కట్టేస్తుంటే తొమ్మిదిన్నరకు కూడా వచ్చి అన్న మూడు బండిల్స్ కావాలా, నాలుగు బండిల్స్ కావాలని అయిపోయిందండి క్లియర్. నేనైతే హ్యాపీ అండి.
Thank you అండి.
మొత్తం క్లాత్ కూడా ఇట్లా పట్టుకోగానండి అచ్చం రెండు వందల యాభై రూపాయలు ఇచ్చాడు, ఎలా ఉందో అలానే ఉంది. మీరు ఎలా ఇస్తున్నారండి నూట ఎనభైకి అన్నారు. ఏదో ఇచ్చాడు కంపెనీ వాడు, మనం ఆఫర్ పెట్టాం, నూట ఎనభైకి ఇచ్చాం పానీపూరి అని చెప్పి. అది కూడా మొత్తం లాట్ అయిపోయింది. పన్నెండు వందల చీర తెచ్చానండి, మీకు వీడియోలో పెట్టింది రెండు వందల యాభై చీర పెట్టా, మొత్తం అయిపోయింది క్లియర్ సరుకు అయితే.
ఓకే.
కొన్న కస్టమర్లు కూడా హ్యాపీ. ఇది అయితే ఉజ్వలండి, మేగడ మెత్తగా దూదున్నట్టుంది. ఈ ఫీలింగ్ వేరండి, ఆ డ్రెస్ పైన వాళ్ళకి ఐడియా ఉంటది. ఇవేమో ఫ్యాన్ షర్ట్లు కాదు, మేము చెప్పాలంటే శారీస్ లేడీస్ చెప్పాలి వీటి గురించి. శారీ కడితే ఆ లుకింగ్, ఆ క్వాలిటీ, లైట్ వెయిట్, స్మూత్గా ఉంటుంది క్వాలిటీ. ఇది చూడండి మేడం, సన్ఫ్లవర్ డిజైన్ లో ఇంద్రధనుసు లాగా మల్టీ కలర్స్ తో మోడల్ మోడల్ గా ఉంది శారీ డిజైన్. ప్రతి డిజైన్ ఫోటోలు ఇస్తానండి మీకు వీడియోలోనే, ప్రతి డిజైన్ ఫోటోలు ఇస్తా.
ఓకే.
మీ అందరూ బాగుండాలా, మీ అందరూ మా కస్టమర్లు, మీరు మీరు బాగుంటే మేము బాగున్నట్టే. సపోర్ట్ చేయండి మమ్మల్ని. వీడియో చూశారు, నచ్చింది, ఒకవేళ కొనకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఏమైంది, మీ వల్ల ఒక ఆడపిల్ల సపోర్ట్ చేస్తే వీడియో కూడా ఫాస్ట్గా పోయిద్ది, చక్కగా ఇంకా ఇంట్రెస్ట్గా మనం వీడియోలు ఇస్తాం, వాళ్ళు వీడియోలు పెడుతుంటారు. ఓకేనా? ఇవి కనుక అమ్మితే వేరే క్లాత్లు ఇష్టపడరు. ఉజ్వల్ ఫీలింగే వేరవ్వా. క్లాత్ సూరత్ నుంచి తెచ్చాం, ఈ కొద్దిగైనా స్టాక్ అంటున్నారా, ఆగండి ఇంకా పడేస్తుంది. ఇదిగోండి ఇంకా డిజైన్లు చూపిస్తున్నాను. మల్టీ కలర్స్, పేస్టల్ కలర్స్, ముద్ద మందారం డిజైన్ సూపర్గా ఉంది. చూడండి మేడం, చిన్న లీఫీ ప్యాటర్న్, గులాబీలోనే leafy pattern match, fruity matching అంటారు. ఇది ఐస్ క్రీమ్ చార్ట్.
అవును.
ఒకరికేమో డార్క్ నచ్చిద్ది, ఒకరికేమో ఫ్రూటీ మ్యాచింగ్ నచ్చిద్ది, అది ఎవరిష్టం వాళ్ళది. మ్యాచింగ్ అయితే మేడం జెన్యున్ గా చెప్పండి, క్లాత్ పట్టుకోండి. వీళ్ళు పెట్టిన డబ్బులకి ఉజ్వలు వస్తాయి అసలు?
అసలు ఈ రేట్కి అది రావండి, క్వాలిటీ చాలా బాగుంది.
మా దగ్గర డైలీ వేర్ ఉంటాయండి.
రెండు వందల నలభై, రెండు వందల ముప్పై, రెండు వందల పాతికలు అవి కూడా బాగానే ఉంటాయి. అవి వస్తే యాక్చువల్గా ఇవన్నీ ఉజ్వల్ రావు.
హ్మ్.
కంపెనీ వాళ్ళు ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆఫర్లు పెడతారు, ఎక్కువ టర్న్ ఓవర్ సేల్స్ అని, దానివల్ల ఇస్తున్నాడు. అది డిజైన్లు చూడండి ఎలా ఉంది. అబ్బా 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 సూపర్గా ఉందండి మ్యాచింగ్, సూపర్ అన్నాక అసలు ఎక్సలెంట్.
అసలు డిజైన్‌కి అసలు ఏం బాగున్నాయండి.
ఇదిగోండి ఇంకా డార్క్ మ్యాచింగ్, కలర్ఫుల్ గా ఉన్నాయి, కలర్ కాంబినేషన్ డిజైన్స్ కలర్ఫుల్ గా ఉన్నాయి, చాలా బాగుంది మ్యాచింగ్.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి పానీపూరి శారీస్ అంటే చాలా మంది ఏంటంటే పానీపూరి అంటున్నారు. ఈ పువ్వులు దీన్ని ఆడవాళ్ళు పానీపూరి అని పెట్టారంట. ఈ ఫ్లవర్ మ్యాచింగ్ ని పువ్వులు దీని కదండి పానీపూరి అని చెప్పి పిలుస్తున్నారు, కానీ అడిగి తీసుకెళ్తున్నారు.
హ్మ్.
హైలైట్ క్రీమ్ కలర్ మ్యాచింగ్ చూడండి, వైట్ ఆఫ్ వైట్ అంటారు, సన్ఫ్లవర్ డిజైన్ లాగా ఇట్లా ముద్ద మందారం టైప్ గా భలే ఉన్నాయండి మ్యాచింగ్.
ఓకే. హాఫ్ మీట్ మీద కలర్ మ్యాచింగు. అసలు
శారీస్ ఇన్ని డిజైన్లు వచ్చినాయి ఏంటండి అసలు భలే ఉన్నాయి అసలు. దాదాపు ఇప్పుడు మీకు ఎన్ని ఇరవై డిజైన్లు చూపించా, ఇంకా వస్తూనే ఉన్నాయి డిజైన్లు. అదిగోండి స్టాక్ రెడీగా ఉంది. ఉజ్వల్ ఈ పేరు చెప్తే చాలు, మీనా కాటన్ ఉందా అంటే ఎంత ఫేమస్ కాటన్ చీరల్లో, జార్జెట్ లో ఉజ్వల్ అని చెప్పండి అంత ఫేమస్.
హ్మ్.
కేవలం రెండు వందల యాభై రూపాయలు. ఇకపోతే కొలత అడగలేదుగా, మెజర్మెంట్స్ ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు, ఆరున్నర మీటర్ క్వాలిటీ, కొలత ఆరున్నర మీటర్లు, చీరా జాకెట్ విత్ బ్లౌజ్. ఇదిగోండి మేడం ఇంకొక డిజైన్ ఇది చూడండి. ఇది ఏముందండి మ్యాచింగ్, పిస్తా గ్రీన్, గోపి కలర్, ఫ్యాన్సీ అన్ని మెహందీ కలర్, మంచి మంచి కలర్స్. మరొక డిజైన్ ఉంది, ఇది కూడా బాగుంది. అన్ని ఫ్లవర్స్ లోనే డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ లాగా మోడల్గా ఇచ్చారు శారీస్. హనీ కలర్, మిలిటరీ గ్రీన్, పచ్చి మామిడికాయ, నేరేడు పండు, థమ్స్అప్ కలర్ మ్యాచింగ్. ఓకేనా?
Okay sir.
చిన్న గులాబీ డిజైన్. స్టాక్ రెడీగా ఉంది, షాప్కు విజిట్ చేయండి. అన్న మేము అంత దూరం నుంచి రాలేమన్నా అంటే మీకు వీడియోలో ఫోటోలు పెడతా, జెన్యున్గా చెప్తున్నా. మీకు ఒక్కొక్కళ్ళు వంద వంద చీరల పైన కొనేవాళ్ళు వస్తున్నారు, హ్యాపీ కొనుక్కొని వెళ్తున్నారు.
హ్మ్.
స్టాక్ కూడా దానికి తగ్గట్టుగా పెట్టాను. ఒక్కసారి షాప్ చూడండి మా ఐటమ్ మేడం, అటు చూడండి, లక్ష పుట్ట ఒక ఐటమ్ ఇప్పుడే వచ్చింది బిల్లు. మార్కెట్ అంతా ఐదు వందల డెబ్బై ఐదు ఆరు వందలు అమ్ముతుంటే నేను బిల్లు రేటుకి అమ్మేస్తున్నాను. ఇదిగోండి కట్ వర్క్లు, జార్జెట్లు, షుబూరీలు, లెమన్ షిఫాను, ఇదిగోండి నూట తొంభై రూపాయలు, ఏవైనా నూట తొంభై రూపాయలు డైలీ వేర్కి. ఓకేనా? ఇప్పుడు వీడియో అయితే నేను పెట్టింది స్పెషల్ స్పెషల్ ఆఫర్ అండి. ఉజ్వల్ శారీస్ ఆరున్నర కొలత వస్తుంది, కేవలం రెండు వందల యాభై. ఇవి విడిగా అమ్మమండి, ఇదొక చీర ఇదొక చీర అమ్మం, అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే వీడియో.
ఏదైనా సెట్ లెక్క.
ఏదైనా సెట్ అండి, సెట్ అంటే ఎక్కువ రావండి, నలభై యాభై చీరలు రావు, ఇరవై చీరలు రావు, ఆరు చీరలు.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి మేడం, పిస్తా green, Lux green, tomato colour, ash colour, sky blue, lemon yellow colour, gold spot, చిక్కు కలర్, ఇట్లా ఆరు కలర్స్ మ్యాచింగ్, సిక్స్ కలర్స్ అండి, ఆరు కలర్స్.
హ్మ్. ఓకే.
ఇట్లా కొనే వాళ్ళకి నేను రేట్లు తగ్గించి ఇచ్చేస్తున్నా.
ఆరు కలర్స్ గానీ, ఎనిమిది కలర్స్ గానీ వస్తాయి సెట్‌కి.
ఇవి పండగ సందర్భంగా, పండగలకి సందర్భంగా పెట్టుబడులకి, అమ్ముకున్న వాళ్ళకి, రీసేల్ కస్టమర్లకి ఒక పదివేలు, ఐదు వేలు, ఇరవై వేలు, యాభై వేలు ఎంత కావాలంటే అంత కొనుక్కోండి.
హ్మ్.
ఏదైనా రెండు వందల యాభై రూపాయలు, ఆరున్నర మీటర్ వస్తుంది.